ఆశించి తర్వాత ఏసు కనెక్ట్ అయిపోయారు నేను మీకు చెప్పేది ఏంటంటే ఆదివారపు శుభవేళ ఇచ్చేవాటిని మీరు చూస్తున్నారు మంచిది కానీ అంతకంటే మంచిది ఏంటో తెలుసా మొదటేంటో తెలుసా ఇవన్నీ ఇవ్వగల యేసుని నువ్వు కనెక్ట్ యేసుని కనెక్ట్ అవు యేసుని ప్రేమించు దేన్ని బట్టి ఆయన చేసిన అద్భుతాలు సూచక్రియలు మహత్కార్యాలు కాదు ఆయన వ్యక్తిగత ప్రవర్తన వ్యక్తిత్వ సౌందర్యంలో నీకు సూచనలు చూపిస్తున్నాడు చూపిస్తున్నాడు ఆయన ప్రేమ సూచనలు నీకు చూపిస్తున్నాడు ఆయన నీతి నియమాల సూచన నీకు చూపిస్తున్నాడు చూపిస్తున్నాడు ఒక భక్తుడు అన్నాడు ఆయన వ్యక్తిత్వాన్ని చూసి సమానులెవరు లేవరు ప్రభు God, ీ సమాను లేవరు ప్రభు సేవరు ప్రభు నినులే ప్రభు సమాను లేవరు ప్రభు శ్రమాను భవను సహించి వహించి ప్రేమ సగలని సమాను లేవరు ప్రభు